Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఆషాఢమాసం అంటే శూన్యమాసమని, ఈ నెలలో శుభకార్యాలు చేయకూడదని అంటారు. అయితే ఈ నెలలో పూజలు, వ్రతాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. Telugu మాసాల్లో వచ్చే నాలుగవ మాసమే ఆషాఢం. జ్యోతిష శాస్త్రం ప్రకారం దక్షిణాయన ప్రారంభ మాసం కూడా ఆషాఢమే. మరిన్ని విశేషాలు ఆషాఢ మాసం గురించి మనకు అందిస్తున్నారు కవి, రచయిత్రి, విశ్రాంత ఉపాధ్యాయురాలు ఐ.వి.సుబ్బాయమ్మ.
ఈ సంవత్సరం అనగా విశ్వావసునామ సంవత్సరం 26/6/25 నుండి 25/7/25 వరకు ఆషాఢమాసం. ఆషాఢమాసం Telugu సంవత్సరాలలో నాలుగవ మాసము. పౌర్ణమి రోజున చంద్రుడు ఉత్తరాషాఢ, పూర్వాషాఢ నక్షత్రాల్లో సంచరించడం వలన ఈ మాసానికి ఆషాఢమాసం అని పేరు వచ్చింది. షండము అనే పదానికి అర్థం కఠినము అని అర్థం. ఈ మాసంలో శుభకార్యాలు ఏమీ ఉండవు కనుక దీనిని శూన్యమాసం అని కూడా అంటారు. వివాహాలు, ఉపనయనాలు, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలు లేకపోయినా దేవతారాధనకు ఇది సరైన సమయంగా భావిస్తారు. సూర్యుడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలో ప్రవేశించడం వలన ఉత్తరాయణం పూర్తవుతుంది. ఎలాంటి శుభకార్యాలు లేకపోయినా జ్ఞానాన్ని ప్రసాదించే మాసంగా ఆషాఢమాసాన్ని చెప్పుకుంటాం. గురువులను పూజించడం, జగన్మాతను కొలవడం, విష్ణుమూర్తిని ఆరాధించడం ఈ మాసం ప్రత్యేకత. మహిళలకు మహదానందం కలిగించే గోరింటాకు పండుగ ఈ మాసంలోనే వస్తుంది. ఆషాఢంలో మబ్బులు కమ్మిన ఆకాశం ఒక అందం, చిరుజల్లుల పలకరింపు, జడివానల బెదిరింపు, జ్ఞాన మార్గాన్ని ప్రసాదించే గురు పౌర్ణమి, చెట్ల తీర్థాలు, ఆషాఢ పోచమ్మ, గ్రామదేవతల కొలుపులు, లష్కర్ బోనాలు, అతివల గోరింటాకు ముచ్చట్లు, డబుల్ ధమాకా ఆఫర్లు. ఈ సందర్భంగా అందరికీ బోనాలు, తొలేకాదశి, గురు పూర్ణిమ శుభాకాంక్షలు. ఒకప్పుడు ప్లేగు వంటి మహమ్మారి వ్యాధుల బారిన పడకుండా అమ్మవారు తమను కాపాడినందుకు కృతజ్ఞతగా బోనాల సాంప్రదాయం మొదలైంది. గోల్కొండ నుండి మొదలై సికింద్రాబాద్, ఉజ్జయిని మహంకాళి, లాల్ దర్వాజా ఆలయాలతో పాటు ఈ బోనాలు ముందుకు సాగుతాయి. ఇక సంక్షిప్తంగా చెప్పాలంటే మొదటి పండుగ తొలి ఏకాదశి, దీనినే శయన ఏకాదశి అని కూడా అంటారు. వేదవ్యాసుడు జన్మించిన రోజును గురు పౌర్ణమిగా జరుపుకుంటాం.
ప్రసిద్ధి చెందిన పూరి పుణ్యక్షేత్రంలో జగన్నాథ రథయాత్ర జరుగుతుంది. ఇక ఇప్పుడు ప్రత్యేకంగా ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు గురించే చెప్పుకుందాం మనం. మన దేశంలో గోరింటాకును శుభసూచకంగా భావిస్తారు. ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరిగినా ఆడవాళ్ళు, పిల్లలు తమ చేతులకు గోరింటాకును అందంగా అలంకరించుకొని మురిసిపోతూ ఉండడం మనందరికీ తెలిసిన విషయమే. గోరింటాకును కొన్ని ప్రాంతాల్లో మైదాకు అని కూడా పిలుస్తారు. మై అంటే శరీరం, తాకడం అంటే శరీరానికి రాసుకోవడం అని అర్థం. గోరింటాకు గౌరీదేవికి ప్రతీక. గౌరీ ఇంటి ఆకు గోరింటాకుగా మారిందని పురాణ కథనం. పర్వతరాజు మేనాదేవిల పుత్రిక అయిన గౌరీ తన బాల్యంలో చెలికత్తెలతో కలిసి ఉద్యానవనంలో ఆటలాడుతూ ఉండగా రజస్వలైంది. ఆ సమయంలో ఒక రక్తపు చుక్క నేల మీద పడి ఒక మొక్కగా ఆవిర్భవించింది. ఆ దృశ్యాన్ని చూసిన చెలికత్తెలు భయంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి ఈ విషయాన్ని పర్వతరాజుకు చెప్పారు. గౌరీదేవి తల్లిదండ్రులిద్దరూ అక్కడికి వచ్చేసరికి ఆ మొక్క పెరిగి పెద్ద చెట్టుగా మారింది. ఆ చెట్టు నీ అంశతో జన్మించిన నా వల్ల ఏదైనా ప్రయోజనం ఉందా అని అడిగింది. ఆ సమయంలో గౌరీదేవి ఆ చెట్టు ఆకును ముట్టుకుని కోసింది. ఆకును కోసిన వెంటనే గౌరీదేవి వేళ్ళు ఎర్రగా కందిపోయాయి. అది చూసిన తల్లిదండ్రులు భయపడిపోయారు, తన బిడ్డకు ఏమైందోనని. అప్పుడు గౌరీదేవి నాకేమీ కాలేదు, మీరు భయపడవద్దు అని చెప్పింది. పైగా ఇది తనకు మరింత అలంకారప్రాయంగా ఉందని చెప్పింది. తన వల్ల ఏమీ ఉపయోగం లేదేమోనని కలత చెందుతున్న చెట్టు వైపు చూసి పర్వతరాజు ఇక నుండి ఈ గోరింటాకు స్త్రీల సౌభాగ్య చిహ్నంగా ప్రసిద్ధి చెందుతుందని, అంతేకాకుండా స్త్రీల గర్భాశయ దోషాలను తొలగిస్తుందని చెప్పాడు. అయితే సైన్స్ పరంగా చెప్పాలంటే లాసోన్ అను ఒక రసాయనిక పదార్థం వలన ఈ ఆకు మన శరీరాన్ని తాకినప్పుడు ఎర్రగా మారుతుంది అని సైన్స్ చెప్తుంది. మన దేశంలో మహిళలకు ఆషాఢమాసం గోరింటాకు పండుగ. గౌరీ దేవి ఇంటి ఆకు కనుక ఆషాఢంలో చేతులకు కాళ్లకు గోరింటాకు పెట్టుకుంటే ఐదవతనం ఎక్కువని, గోరింట ఎర్రగా పండితే భర్త ప్రేమ ఎక్కువని చెప్తుంటారు. గోరింట పూసింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గా తొడిగింది అంటూ పాటలు పాడుకుంటారు. మొత్తం మీద ఈ ఎరుపును సుమంగళి చిహ్నంగా భావిస్తారు. ఇక గోరింటాకుకు సంబంధించిన భౌతిక కారణాల విషయానికి వస్తే ఆషాఢంలో తరచుగా వర్షాలు పడుతూ ఉంటాయి. పూర్వకాలంలో ఇంటి పనులు వ్యవసాయ సంబంధమైన పనులు కూడా స్త్రీలే ఎక్కువగా చేస్తుండేవారు. నీటిలో నానడం వలన తడి తగిలి చేతివేళ్ళు, కాలివేళ్ళు పాడవడం జరుగుతుండేది. సూక్ష్మజీవుల వలన ఇన్ఫెక్షన్లు రావడం, గోళ్లు పుచ్చిపోవడం, గోరు చుట్టు వంటి వ్యాధులు వస్తుండేవి. గోరింటాకు పెట్టుకోవడం వలన ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయని, శరీరంలోని ఉష్ణాన్ని తగ్గిస్తుందని, రక్త ప్రసరణ బాగా జరుగుతుందని, చూడడానికి అందంగా, ఆకర్షణీయంగా, లక్ష్మీప్రదంగా కనిపిస్తుందని భావించి గోరింటాకును సుమంగళి చిహ్నంగా గుర్తించారు. అరచేతిలో చందమామను, చుట్టూ చుక్కలను పెట్టి ఖగోళ శాస్త్ర విజ్ఞానాన్ని పరిచయం చేశారు. అలాగే కొంతమంది మధ్యలో కృష్ణుడు, చుట్టూతా గోపికలు అని కూడా చెప్తారు పెద్దలు. అంతేకాదు, గోరింటాకును అరచేతిలో పెట్టుకోవడం వలన గర్భాశయ దోషాలు నివారింపబడతాయని చెప్తారు. గోరింటాకు చెట్టు దగ్గరకు వెళ్ళి ఆకులను కోసుకుని రావడం ఒక సరదాగా ఉండేది. పూర్వకాలంలో గోరింటాకును కోసుకువచ్చి రోట్లో వేసి మెత్తగా రుబ్బుకునేవారు. దాంట్లో కొన్ని పదార్థాలు వేస్తూ ఉండేవాళ్ళు. ఏదో ఒక్క పలుకు, చూరు ఆకు అని, మజ్జిగ అని అవన్నీ పోసి రుబ్బుతూ ఉండేవాళ్ళు ఎర్రగా వస్తుందని. ఆకు ఏ విధంగా ఎర్రగా పండుతుంది అనే విషయం రుబ్బేటప్పుడే అర్థమయ్యేది. ఇంట్లో కాస్త పెద్ద పిల్లలు చిన్న పిల్లలకు గోరింటాకు పెట్టేవాళ్ళు. పెద్దవాళ్ళు మాత్రం ఇంటి పనులన్నీ పూర్తయిన తర్వాత పెట్టుకునేవాళ్ళు. ఎర్రగా పండిన చేతులను ఒకరికొకరు చూపించుకుంటూ మురిసిపోయేవారు. గోరింటాకు పెట్టుకునేటప్పుడు బంతి, చేమంతి వంటి ఆకులను చేతిపై ఉంచి గోరింటాకును దానిపైన పులిమేవారు. అది ఒక డిజైన్ మాదిరిగా ఉండేది. రెండు చేతులకు గోరింటాకు పెట్టుకుని అన్నం తినడానికి వీలు కానప్పుడు ఒకరికొకరు అన్నం తినిపించడం లాంటి తీయటి అనుభూతులు అందరి జీవితాల్లోనూ తీపి గుర్తులుగా ఉండే ఉంటాయి. ఆయుర్వేదం ప్రకారం గోరింట ఆకులే కాదు, పువ్వులు, విత్తనాలు అన్నీ ఔషధాలుగా ఉపయోగపడతాయి. జుట్టు తెల్లబడిందని బాధతో తలకు రంగు వేసుకునే వాళ్ళు కూడా దానికి బదులుగా గోరింటాకును తలకు పట్టిస్తే మంచిది. వెంట్రుకలు నల్లబడకపోయినా ఎటువంటి హాని మాత్రం జరగదు అని చెప్పచ్చు. అంతేకాదు, తలలో ఉన్న ఉష్ణాన్ని తగ్గిస్తుంది. ఇక వివాహాది శుభకార్యాలలో మహిళలతో పాటుగా పురుషులు కూడా గోరింటాకు పెట్టుకుంటారు. శుభకార్యాలలో మగవారికి కూడా గోరింటాకు పెట్టుకునే అవకాశం ఉందండోయ్. పూర్వకాలంలో మగ పెళ్లి వారు పెళ్లి కూతురికి గోరింటాకును పంపించేవారట. ఇప్పుడు ఆ పద్ధతి కాస్త అట్టహాసంగా మారిపోయి మెహందీ ఫంక్షన్గా జరుపుకుంటున్నారు. ఇక ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, పెద్ద ముత్తైదువ గౌరీదేవి మహిళలకు ఇచ్చిన వరం ఈ గోరింటాకు. అయితే ఈ గోరింటాకును కేవలం ఆషాఢ మాసంలోనే పెట్టుకోవాలన్న నియమం ఏమీ లేదు. ఆరోగ్యరీత్యా ఆషాఢ మాసానికి అధిక ప్రాధాన్యతనిచ్చారు. వినాయక చవితి పండుగ తర్వాత వచ్చే ఉండ్రాళ్ళ తదియ, విజయదశమి తర్వాత వచ్చే అట్ల తదియ, ఈ రెండు కూడా మహిళలకు సంబంధించిన గోరింటాకు పండుగలే అని చెప్పవచ్చును. పండుగలు, పబ్బాలు, వివాహాది శుభ సందర్భాల్లోనే కాకుండా మామూలు రోజుల్లో కూడా గోరింటాకు పెట్టుకోవచ్చు. ఇక పాదాలకు పారాణిగా పెట్టడం, అరికాళ్లలో గోరింటాకు పెట్టడం వలన పగుళ్ళు ఉండవు, చర్మ వ్యాధులను కూడా నివారిస్తుంది. ఈ గోరింటాకును కూడా ఒకరికి ఒకరు ఇచ్చిపుచ్చుకోవడం వలన మహిళలలో ఐకమత్యం పెరుగుతుంది, సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయని చెప్పవచ్చు. అందం, ఆనందం, ఆరోగ్య భాగ్యం గోరింటాకులో దాగి ఉన్న రహస్యం ఇదే. కృత్రిమంగా రసాయనిక పదార్థాల ద్వారా తయారైన గోరింటాకును ఉపయోగించవద్దు. చెట్ల ఆకును మాత్రమే తెచ్చి గోరింటాకును అలంకరించుకోవాలని విజ్ఞప్తి. మహిళలందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుందాం. ఆషాఢ మాసంలో అందరికీ సౌభాగ్యం ఉండాలని మనస్ఫూర్తిగా మరొకసారి గోరింటాకు పండుగ శుభాకాంక్షలు కూడా చెప్తున్నాము.
ఆషాఢమాసం గురించి కవి, రచయిత్రి, విశ్రాంత ఉపాధ్యాయురాలు ఐ.వి.సుబ్బాయమ్మ అందించిన ప్రసంగం అదే.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.